హలో అందరికీ, నైట్ స్పెషల్ ఏమంటే పుండుకూర చట్నీ చేస్తున్నా ఉడకబెట్టి. దాంట్లోకైతే ఇది తిరువాత అన్నం చేస్తున్నాను. తిరువాత అన్నము పుండుకూర చట్నీ ఉడకబెట్టి చేస్తాను. నేను పట్నం పుండుకూర తీసుకున్నాను. పట్నం పుండుకూర అలాగే పచ్చిమిరపకాయలు, నీళ్ళు అయితే ఇక్కడ పోసి పెట్టేసినాను. కడిగేసి దాంట్లో పెట్టేసి పుండుకూర అయితే ఒకసారి కడిగేసి బాగా ఎండకు పెట్టేసిన. ఎందుకంటే ఇప్పుడు వానల కాలం కదా, బురద గలీజ్ ఎక్కువ ఉంటుంది. అందుకు కడిగి ఎండకు పెట్టుకున్న తర్వాత మరొకసారి కడిగి పెట్టేస్తా. అందుకని ఇప్పుడైతే స్టవ్ వెలిగించేస్తున్నా. ఇవతల అయితే తిరువాత అన్నము కాంబినేషన్ చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే మునక్కాయ గుడ్లు కూడా ఉడకబెట్టి కరిగి కూడా చేస్తున్నాను. కొన్ని నీళ్ళు వేసుకోవాలి. దాంట్లోకైతే ఉల్లిగడ్డలు కట్ చేసేస్తా. అలాగే ఇతలైతే పుండుకూర పెట్టేసినాను. ఇప్పుడైతే తర్వాత పోసేస్తున్నా నూనె. నూనె పోసేసిన, నూనె వేడే లోపల ఇంక ఇక్కడ అన్ని రెడీగా పెట్టేసిన. పచ్చి కరివేపాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి. నేను దీంతో అయితే ఒకటి బియ్యం పోసేసిన, రెండైతే ఎసరు పోసేస్తా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి అన్నీ రెడీగా ఉన్నాయి. పోసేసా టకటక. నైట్ కదా, ఇప్పటికే లేట్ అయిపోయింది, కరెంట్ పోయిందా, ఇంక ఇప్పుడు వచ్చింది. అందుకని ఇప్పుడు వంట చేస్తున్నా, స్టార్ట్ చేసేసిన. ఇంకా పుండుకూరలకి కూడా ఉల్లిగడ్డలు అయితే కట్ చేసేస్తా. పుండుకూరలకి లావు లావు ఉంటే మనం పప్పు గుత్తితో రేముతాం కదా, అప్పుడు బాగా నవ్వులుతుంటే పుండుకూరలో ఉల్లిగడ్డ కూడా చాలా టేస్ట్ తెలుస్తుంది. అందుకని నేను లావు లావు కట్ చేసేస్తున్నా. పుండుకూరలో ఉల్లిగడ్డ ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు కూడా వేసేస్తున్నా. దీని మీద అయితే మూత కూడా పెట్టేసా. అంత లోపల నూనె కూడా వేడవుతుంది, అందుకు ఉల్లిగడ్డ అయితే కట్ చేసేస్తా. ఇంకా నూనె కూడా బాగా వేడైపోయింది. ఇంకా నూనె పెద్ద మంట మీద అయితే పెట్టేసిన, ఉల్లిగడ్డ కట్ చేసేస్తా. ఇంకా అలాగే ఉల్లిగడ్డ నూనె మాడిపోతుంది, అందుకే పెద్ద చిన్నగా పెట్టేసిన సిమ్లో.
అలాగే పచ్చిమిరపకాయలు నేనైతే కడిగేసి పెట్టేసిన, పొడుగు కట్ చేస్తాను. కరివేపాకు కూడా కడిగేసి ఆరబెట్టేసిన, ఎందుకంటే ముఖానికి తిరుగుతుంది కదా అందుకని. ఇంకా పొడుగా పొడవు ఉంటేనే పచ్చిమిరపకాయలు బాగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవైతే కట్ చేసేసిన. ఇంక ఇప్పుడైతే పచ్చి కరివేపాకు ఇప్పుడైతే ఒకసారి కలిపేస్తాను, గంట తీసుకుంటా. ఇప్పుడైతే పుండుకూర మీద అయితే మూత వేసేస్తున్నా. ఇంక ఇప్పుడైతే కలిపేస్తా. తర్వాత ఇదైతే దోరగా ఎగుతుంది ఒక రెండు నిమిషాలు. ఇదైతే దోరగా ఎగింది. ఇంక ఇప్పుడైతే ధనియాల పొడి వేసేస్తా. ధనియాల పొడి దీంట్లోనే చెక్క, యాలకులు, లవంగాలు మొత్తం వేసేసి మిక్సీ పట్టి పెట్టినాను. ఇది మసాలా చాలా స్మెల్, టేస్ట్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంక ఇదైతే ఒక రెండు నిమిషాలు. ఇంకా ఇదైతే బాగా దోరగా ఎగిపోయింది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసా. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర కూడా దీంట్లోనే. నేను ఎందుకంటే పొద్దునది వైట్ అన్నం ఉంది, అది కావాలంటే ఉత్త పుండుకూర చట్నీ లేకైనా తింటారు, అందుకని రైస్ అయితే కొంచెమే వేస్తున్నా, వైట్ అన్నం ఉంది కాబట్టి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని మసాలాలు అయితే వేసేసిన. కొంచెం ఒక రెండు నిమిషాలు అయితే పచ్చివాసన పోయేంత వరకు మగ్గించేస్తాను. ఇంకా బాగా మగ్గిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ. ఇంక ఇప్పుడైతే నీళ్ళు పోసేస్తా. ఎసురు ఇంకొకటి పోస్తా, ఒకటికి రెండు గిన్నెలు పోసేసిన. ఇంకా మూత వేసేసి ఇది ఎసురు వచ్చేంత వరకు ఉడికించుకోవడమే. ఇంకే ఇప్పుడైతే మూత వేసేసి ఎసురు వచ్చేంత వరకు ఉడికించుకుందాము. ఇతనైతే పుండుకూర కూడా మనకి బాగా ఉడికిపోతుంది. కొన్ని నీళ్ళు పోసుకొని దీంట్లోనే మగ్గించుకున్నాం అంటే పుండుకూర చాలా టేస్ట్ ఉంటుంది. ఇది పట్నం పుండుకూర కదా.
నేనైతే అంత లోపల బుడ్డలు వలిసేసి బుడ్డలు మిక్సీ కూడా పట్టేస్తాను. బుడ్డల పొడి మాత్రమే కలుపుకోవాలి దీంట్లో. మున్న పుండుకూర చట్నీ అలాగే ఎసురు అయితే ఉడుకుతుంటుంది. అంత లోపల అయితే మునక్కాయలు అయితే కట్ చేసేస్తా. ఇవి రెండు అయితే ఒక దిక్కు గుడ్లు ఉడకబెట్టేసి ఇట్లా మునక్కాయ కర్రీ కాంబినేషన్ గుడ్డు ఉడకబెట్టి చేసుకున్నట్టే చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకుంటే ట్రై చేయండి. చికెన్లో మటన్లో కాకుండా ఇట్లా గుడ్లు వేసి చేసుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే కట్ చేసేస్తాం మునక్కాయలు. ఎసురు ఉడికే లోపల బియ్యం కూడా కడిగేసి పెట్టేసిన. ఇంకా మునక్కాయలు అయితే అన్నీ అయిపోయినాయి కట్ చేసేటివి. ఇంకా ఎసురు కూడా ఉడికింది ఒకసారి చూసేద్దాం. ఎసురు అయితే బాగా ఉడికిపోతుంది. ఇంకా నేనైతే ఒకసారి ఉప్పు చూస్తాను. ఉప్పు కూడా వేసేసిన. ఇప్పుడు బియ్యం కడిగేసి ఎసట్లు వేసేస్తా. ఇప్పుడైతే బియ్యం కూడా వేసేస్తున్నా. కన్నే వంచుకొని వేసుకోవాలి, లేకుంటే అన్నం చిరిగిపోతుంది. ఎసురు కరెక్ట్ లేకుంటే పిల్లలు కూడా అన్నం ముద్ద ముద్దలు అక్కడైతే ఇష్టపడరు. పొడి పొడిగా వచ్చి చట్నీ కానీ ఏదైనా కర్రీ కానీ దీంట్లో కాంబినేషన్ అంటే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇట్లా కలర్ రైస్, తిరువాత అన్నం అనొచ్చు, కలర్ రైస్ అనొచ్చు. ఇంకా ఇట్లా తిరువాత అన్నం పుండుకూర చట్నీ కాంబినేషన్ అయితే చాలా అదిరిపోతుంది. ఇంక ఇప్పుడైతే ఎసట్లో బియ్యం వేసేసిన కలిపేస్తాను. ఇప్పుడు కలిపేసి ఇంకా బాగా అన్నం అయితే ఉడికించుకుందాము. నేనైతే బాలలు అయితే రేమనికి రాదనేసి ఇంకా డేస్లు అయితే చేసుకుంటున్నాను. చిన్నప్పుడు అమ్మ చేస్తుండే ఇట్లా. అమ్మ వాళ్ళు అయితే కుండలో రేముతారు. ఇంకా బుడ్డలు కూడా అయితే నేను ఇక్కడ ఒలిసేసినాను. ఒలిసేసి బుడ్డలు అయితే వేయించి బాగా మెత్తగా పట్టుకొచ్చినాను. ఉప్పు ఇప్పుడైతే రేముతాను. ఇప్పుడైతే రేముతున్నా. మరి మెత్తగా లేకుండా కొంచెం ఉడకలు ఉడకలు ఉంటే బాగుంటుంది.
కొంచెం చల్లారింది, ఎందుకంటే వేడివేడిగా ఉంటే ముఖానికి వస్తుంది పొగలు అనేసి కొంచెం చల్లగైనాక రేముతున్నాను. ఎప్పుడైతే రేమేసినానో మళ్ళీ ఉడకలోడు ఇట్లానే ఉండాలి. పచ్చిమిరపకాయ కూడా తింటుంటే కారం తెలిస్తే బాగా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే రేమేసిన. ఇంకా ముందుగా బుడ్డల పొడి మిక్సీ పట్టేసిన కదా, అది వేసేసి కలిపేస్తా. నేనైతే చట్నీ ఏం తిరువాత పెట్టను, ఇట్లా చట్నీకి తిరువాత పెట్టకుండా ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా బుడ్డల పొడి వేసేసిన ఇంకా అంతే. చట్నీ అయితే మనకి పుండుకూర చట్నీ రెడీ అయిపోయింది. ఉప్పు కూడా అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇట్లా ఉంటేనే చట్నీ ఏదైనా సరే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడే మా బాబు అంగటికి ఉప్పు గుడ్లు కూడా తెచ్చినాడు. ఇంకా కర్రీ కూడా వేసేస్తాను. ఇప్పుడైతే ఇది తిరువాత అన్నం అయితే అయ్యింది. ఇంక ఇప్పుడైతే ఇది దింపేస్తా. అలాగే పుండుకూర చట్నీ కూడా రేమేసిన. ఇంక యువతలైతే గుడ్లు పెట్టేస్తా. మునక్కాయ కూరలైతే గుడ్లు ఉడకబెడుతున్నా. ఇంకా ఉల్లిగడ్డ మునక్కాయని కట్ చేసేసిన. ఇంకా బాగా వేడైనాక నూనె పోసేస్తా. ఇంక ఇప్పుడైతే నూనె కూడా పోసిన, నూనె అయితే బాగా వేడైంది. ఇంకా ముందుగా కట్ చేసిన ఉల్లిగడ్డలు అలాగే ఇవైతే కడిగేసి వేస్తున్నా. ఒకసారి అయితే కలిపేస్తా. అలాగే రెండు రెమ్మలు అయితే కరివేపాకు ఉన్న టమోటాలు అయితే రెండు కట్ చేసేస్తున్నా. ఇవైతే ఒక రెండు నిమిషాలు అయితే ఉల్లిగడ్డ కొంచెం దూరగా ఎగుతుంది. ఇప్పుడైతే ఉల్లిగడ్డ అయితే బాగా దూరగా వేగిపోయింది. ఇంకా ముందుగా కట్ చేసిన రెండు టమాటా అయితే వేస్తున్నాను. అలాగే మునక్కాయలు అయితే కట్ చేసేసిన, కడిగేసి వేసేస్తున్నా. ఇంకా పసుపు లావుప్పు వేసేస్తున్నాను. ఎందుకు లావుప్పు అంటే సాల్ట్ ఇది మునక్కాయ కదా, కొంచెం సేదెక్కుతుంది అనమాట మునక్కాయ. లావుప్పు అయితే నీరుకు టమోటా ఉల్లిగడ్డ నీరుకి అయితే బాగా మగ్గిపోతుంది, అందుకని లావుప్పు వేసేసినాను. తగినంత పసుపు. ఇంకా గుడ్లు కూడా ఉడుకుతున్నాయి, గుడ్లలో కూడా ఉప్పు వేసేస్తా.
ఎగ్ కర్రీ అయితే చేసేస్తున్నా. ఇంకా ఉప్పు పసుపు వేసేసిన ఒకసారి అయితే బాగా కలిపేస్తాను. కారం వేసేస్తే ఇప్పుడే మునక్కాయ ఉడికిపోదు, అందుకని ఇంకా ఉప్పు పసుపు వేసేసి ఒకసారి అయితే బాగా మునక్కాయకి పట్టేలాగా ఉప్పు పసుపు అయితే కలిపేస్తాను. కలిపేసి సిమ్లో పెట్టేస్తా. సిమ్లో పెట్టి బాగా మూతేసి ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకున్నాము. బాగా మగ్గిపోయింది. ఒక పది నిమిషాలు ఒకసారి అయితే చూసేద్దాం. టమోటా మునక్కాయ అంతా మగ్గిపోయింది, బాగా నూనె కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడైతే తగినంత కారం వేసేసుకుందాం. కారం కూడా వేసేసిన ఒకసారి అయితే బాగా కలిపేస్తాను. కారం అయితే మునక్కాయకి పట్టేలాగా కలిపేసుకున్నాము. ఇదైతే బాగా కలిపేసి సిమ్లో పెట్టి బాగా మునక్కాయ మెత్త పడేంత వరకు అయితే మగ్గించుకుందాము. సిమ్లోనే పెట్టుకోవాలి. నీళ్ళు పోసుకోవాలంటే నీళ్ళు పోసుకోవచ్చు, తర్వాత చూసి ఒకవేళ మునక్కాయ ఉడకలేదంటే నీళ్ళు పోసుకొని ఉడికించుకోవచ్చు బాగా. ఇప్పుడైతే ఐదు నిమిషాలు అయితే పెట్టేస్తాను. మునక్కాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తా. ఒకసారి అయితే కలిపేసి కొన్ని నీళ్ళు వేసేసి పెట్టేస్తాను. ఇట్లయినా తినొచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. మళ్ళీ అత్త వాళ్ళ నుండి జోరియా గ్రేవీ లాగా ఉండింటే అన్నంలోకి బాగుంటుండే కదా పాప, కలుపుకోవడానికి టేస్ట్ కూడా ఉంటుంది అని అంటారనేసి ఇంకొన్ని నీళ్ళు వేస్తే ఏమి ఎక్కువ వేయను. ఇంకా గుడ్లు కూడా ఉడికిపోయినాయి.
మా అమ్మ పనిలో ఉంటే నేను చూసుకోలేక బరువై చేసుకొచ్చినట్టు.
కొన్ని నీళ్ళు వేసేసి పెద్ద మంట పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మనకి ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా గుడ్లు కూడా రెడీ అయిపోయినాయి. గుడ్లు కూడా బంద్ చేసేస్తా. ఇదైతే స్టవ్ మంట పెట్టేసి ఉడికించేస్తాను. మూతేసి ఉడికిస్తా. ఒక ఐదు నిమిషాలు అయితే మునక్కాయ ఎగ్గు కర్రీ కూడా రెడీ అయిపోతుంది. కర్రీ అయితే మనకి బాగా దగ్గరికి అయిపోయింది. ఇంకా గుడ్లు కూడా అయితే నేను ఒలిసేసి షాప్ ఇట్లా కాట్లు పెట్టేసిన. ఇప్పుడైతే గుడ్డు కూడా వేసేస్తా.
ఇంకా ధనియాల పొడి, ఇంకా మసాలాలు మొత్తం కలిపి మిక్సీ చేసిన పెట్టినది గరం మసాలా ఇది. ఇంకొకసారి అయితే కలిపేసి సిమ్లో పెట్టేసి ఇంకా బంద్ చేసేసుకోవడమే ఇట్లా. ఇంకా మా పిల్లలు అయితే ట్యూషన్ పోయి వచ్చేస్తారు. మనకి మునక్కాయ స్మెల్ కూడా కాట్లు పెట్టుకున్నాం కదా షాక్తో, రెండు మూడు కాట్లు పెట్టుకున్నామంటే సరిపోతుంది. దానికి గొజ్జు కూడా బాగా పట్టుకుంటుంది. ఇంకా లాస్ట్కి గరం మసాలా వేసేసినాం కదా, ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. వేడి వేడిగా అయినా ఇంకా మా పిల్లలు కూడా ట్యూషన్ నుంచి వచ్చేసినారు. ఇంకా పెట్టేస్తాను మా పాపకు కూడా. ఇంకా రెండు నిమిషాలు అయితే పెట్టేసి స్టవ్ బంద్ చేసేస్తా. ఇంకా మునక్కాయ ఎగ్ కర్రీ అయితే మనకు రెడీ అయిపోతుంది. ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టి బంద్ చేసేస్తా. వచ్చేసింది, అన్నీ వేడి వేడిగా ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే అన్నం పెడతాను. ఇంక ఇప్పుడైతే మునక్కాయ ఎగ్ కర్రీ వేయాలంట మా పాపకి. దీంట్లోకైతే బుడ్డల పొడి కూడా చాలా టేస్ట్ ఉంటుంది. గుడ్డల పొడి అంటే మా పాపకి గుడ్డు ఉంది కదా, గుడ్డు చికెన్ మా పాప ఫేవరెట్ కాబట్టి వాళ్ళు ఏమొద్దు, నాకు గుడ్డు కర్రీ కావాలనింది, అందుకే తెచ్చేస్తున్నా. తిను తిను పాప. మా ఇవాన్ లేడు, స్కూల్కి వచ్చి ఇంకా అలసిపోయి ట్యూషన్కి పోయి వచ్చి అన్నం తినేసి నిద్రపోయినాడు. మళ్ళీ పొద్దున్నే తొందర లేయాలి కదా, ట్యూషన్కి రాను రాను అనుకుంటేనే ట్యూషన్కి వస్తాడు. ఇంకా నైట్ స్పెషల్ అయితే ఇవేనండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.